వారు హెడ్ ఇంజరీ అవేర్నెస్ అలాగే వాళ్ళ ఎంప్లాయీస్కి హెల్మెట్స్ కూడా వాళ్ళు ఇవ్వటం జరిగింది. ఈ హెడ్ ఇంజరీ అనేది మనకి ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో most common cause of death. దీని గురించి అవేర్నెస్ కల్పించడంలో ముఖ్యంగా మీడియా ద్వారా అందరికీ తెలియజేసింది తెలియజేస్తుంది ఏమనగా, హెల్మెట్ తప్పకుండా ధరించండి బైక్ డ్రైవ్ చేసేవాళ్ళు. అలాగే మనకి ఇంకొక ముఖ్యమైన విషయం, మనకి హెల్ బైక్స్ తర్వాత second most ca common cause of death and head injury pedestrian accidents. పాదచారులందరూ కూడా తప్పకుండా ఫుట్పాత్ మీద నడవాలి, రోడ్డు పైన అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఆ అలాంటి సందర్భాల్లో వాళ్ళకి ఈ వెహికల్స్ హిట్ చేసి యాక్సిడెంట్ అయ్యే సందర్భాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ ఫుట్పాత్ని తప్పకుండా వాడండి. అలాగే వీలైనంత వరకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని వాడుకోవాలి. ఈ బైక్స్ కన్నా కూడా అవి చాలా సేఫ్ ఆప్షన్ మనకి. అలాగే మనకు కూడా ఈ ఎక్కడైతే ఫుట్పాత్స్ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసి ఈ పెడెస్ట్రియన్ ట్రాఫిక్ కూడా ఈజ్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. Thank you.
ఇవాళ twentieth March is World Head Injury Awareness Day. So ఈ సందర్భంగా మనము ఒక చిన్న అవేర్నెస్ ప్రోగ్రామ్ మన చీఫ్ గెస్ట్ గారితో చేశామండి. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము హెడ్ ఇంజరీ అనేది చాలా చిన్న విషయం కాదు, it's a very big issue. చాలామంది ఫ్యామిలీస్ దీంతో సఫర్ అవుతూ ఉంటారు. పేషెంట్ పేషెంట్ మా దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని వెళ్ళిపోతారు, కానీ వాళ్ళ ఫ్యామిలీస్ పర్మనెంట్గా దీని మీద స్కార్ అయిపోతాయి. అంటే పర్మనెంట్గా మేము చూసేది ఏంటంటే, చాలామంది సివియర్ హెడ్ ఇంజరీస్లో వాళ్ళ ఫ్యామిలీస్ కానీ వాళ్ళు కానీ హాస్పిటల్, రీహాబ్ సెంటర్స్ చుట్టూ ఒక ఐదారు నెలలు తిరుగుతారు. ఐదారు నెలల్లో వాళ్ళు ఫైనాన్షియలీ చాలా ఇబ్బంది పడతారు, ఎమోషనలీ డౌన్ అయిపోతారు. సో దీనికి ఏంటంటే బెస్ట్ థింగ్ ప్రివెన్షన్. ప్రివెన్షన్ వచ్చేసి మనం చూసేటట్టయితే సిక్స్టీ పర్సెంట్ హెడ్ ఇంజరీస్ మనకు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ వల్ల వస్తాయి. దానివల్ల మెయిన్ థింగ్ వచ్చేసి మనకి హెల్మెట్ వేసుకోనందుకే majority of the accidents. So helmet వేసుకోండి, అలాగే కార్లు నడిపేటప్పుడు సీట్ బెల్ట్స్ వేసుకోండి, ట్రాఫిక్ రూల్స్ అన్నీ ఫాలో అవ్వండి. ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవుతే పెడెస్ట్రియన్స్ కూడా సేఫ్ ఉంటారు. సో పెడెస్ట్రియన్స్ కూడా సేఫ్ ఉంటే మనకి మెజారిటీ సిక్స్టీ పర్సెంట్ తగ్గిపోతుంది. దీని తర్వాత మైనర్ కాజెస్ వచ్చేసి స్పోర్ట్స్ ఇంజరీస్, అవన్నిటి కూడా అవేర్నెస్ రావాలి. రిక్రియేషనల్ స్పోర్ట్స్, ఫుట్బాల్, క్రికెట్ ఇవన్నీ ఆడేటప్పుడు హెల్మెట్స్ వేసుకోండి. అలాగే ఇంట్లో పెద్దవారి కోసం అని చెప్పి నీట్గా మన రేలింగ్స్, యాంటీ స్లిప్పరీ మ్యాట్స్ ఇట్లాంటివి చేయించుకోండి. పెద్దవారికి ఐసైట్ చెకప్, న్యూరో చెకప్ చేయించుకుంటూ ఉండండి, సో that వాళ్ళు కింద పడకుండా సేఫ్గా ఉంటారు.
హలో, నేను doctor Ramakrishna Chowdary, consultant neuro surgeon, H O D at Arete Hospitals, Hyderabad. So head injury అనేది one of the most common reasons మన ప్రజెంట్ పాపులేషన్ డెత్కి. బోత్ చిల్డ్రన్, పిల్లల్లో కానీ అడల్ట్స్లో కానీ high incidence of డెత్ అనేది because of the head injuries. So head injuries అనేది starts from very small concussion, అంటే ఏదో చిన్నగా పడినప్పుడు కొద్దిగా రెండు సెకండ్లు మూర్చిపోతాం, అది కాకుండా ఫ్రాక్చర్స్ అవుతాం, లేకపోతే సివియర్ హెడ్ ఇంజరీస్ లోపల మల్టిపుల్ ఏరియాస్ స్మాల్ హెమరేజ్ కావటం కానీ, పెద్ద హెమరేజెస్ అయ్యి పేషెంట్స్ సడన్గా కాన్స్ అన్కాన్షియస్ అవుతాం కానీ. So majority eighty percent of head ఇంజరీస్కి conservative మెడికేషన్స్తోనే వీలు పడుతుంది. ఆ ట్వంటీ పర్సెంట్ ఏ సివియర్ హెడ్ ఇంజరీస్ ఉన్నాయో వాళ్ళకి మట్టికి ప్రొలాంగ్ ఐసీయూ కేర్ కానీ సర్జరీస్ అవసరం పడే ఛాన్స్ ఉంటుంది, or prolong post op rehabilitation. So ఇందాక చెప్పినట్టుగా నేను బ్రెయిన్ ట్యూమర్స్కి ఆపరేషన్ కాంప్లెక్స్, ఆపరేషన్ బాగా చేయకపోతే పేషెంట్ రికవరీ కాదు. బట్ హెడ్ ఇంజరీస్కి అనేది మన సర్జరీ అంత కాంప్లెక్స్ కాదు, కానీ రికవరీ అనేది చాలా టైం పడుతుంది. Takes probably months together. కొంతమంది కొంతమంది life almost six months. For example Michael Schumacher almost పదేళ్ళు అయిపోయింది, ఇంకా ఐసీయూలో ఉన్నారు ఆయన. సో బెస్ట్ థింగ్ ఏంటంటే హెడ్ ఇంజరీస్ ప్రివెన్షన్ కాకుండా ఉంటే, హెడ్ ఇంజరీస్ కాకుండా ఉండటానికి అయినన్ని ప్రయత్నాలు చేయాలి. పర్సనల్ లెవెల్లో కానీ, ఈవెన్ గవర్నమెంట్ తరఫున కానీ, లా అండ్ ఎన్ఫోర్స్మెంట్ తరఫున కానీ. పర్సనల్ లెవెల్లో education, most of the education నుంచి లాట్ ఆఫ్ ఆర్టికల్స్ సోషల్ మీడియాలో కానీ, ఆ పేపర్స్లో కానీ, టెలివిజన్ మీడియాలో ఉంటున్నాయి కాబట్టి they should understand ఏమవుతుంది, హెడ్ ఇంజరీ అవుతుంది, ఇంత సివియర్ అవుతుంది, ప్రాబ్లమ్స్ ఏంటనేది అర్థం చేసుకుని టూ వీలర్స్ వాళ్ళందరూ రెగ్యులర్గా హెల్మెట్స్ పెట్టుకోవాలి. బోత్ డ్రైవర్, పిలియన్ డ్రైవర్ ఇద్దరు. ఫోర్ వీలర్స్ వెళ్ళేవాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. చిన్నపిల్లలు ఉంటే you need to special seat ఉండాలి పిల్లలకి, దాంతోపాటు రీస్ట్రైన్ బెల్ట్స్ వేయాలి. అలాగే చిన్న చిన్న పిల్లలు ఆడుకునే చోట్ల సైక్లింగ్ అప్పుడన్నా కానీ they should wear helmets. And of late పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీస్లో హై రైజ్ బిల్డింగ్స్ ఉంటున్నాయి, ఓపెన్ బాల్కనీస్ ఉంటున్నాయి, చిన్న చిన్న పిల్లలు ఉంటారు. So should take all the safety measures. ఆ బాల్కనీస్ కన్నిటికీ కొద్దిగా ఇన్విజిబుల్ గ్రిల్లా కానీ ఆర్ సమ్ నెట్స్ వేసి ఉండాలి, సో పిల్లల కింద పడకుండా ఉండటానికి. సో ఆల్వేస్ బెస్ట్ థింగ్ ఏంటంటే అండ్ డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకూడదు, always follow traffic rules. And best thing is to avoid head injury. Obviously you should always గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం బయ ఇంటి నుంచి బయటికి వెళ్ళాక మళ్ళీ ఇంటికి ఇంటి ఇంటికి వస్తానికి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. సో ఒక్క మిస్టేక్ అవుతే కనుక ఫ్యామిలీ అంతా బాధపడతారు. So it's always better to avoid head injury. Thank you.
నేను doctor Pavan, Arete hospital medical director, critical care H O D కూడా. ఆ, ఈరోజు డిస్కషన్ అంతా World Head Injury Prevention Week అని, ప్రివెన్షన్ డే అని అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. ఎందు ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్గా మనకు చూసేది ఏంటంటే, బాగా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అయ్యి హాస్పిటల్స్కి వస్తుంటారు పేషెంట్స్. ఇలా ఇంజురీ అయిన వాళ్ళకు బాగా సివియర్ ఇంజురీస్ తోటి చాలా రోజులు హాస్పిటల్లో ఉండడం, చాలా సివియర్ ఇంజురీస్ వల్ల ఒక్కొక్కసారి ప్రాణాపాయ పరిస్థితిలో రావడం, వెంటిలేటర్ మీద ఉండడం, ఎక్కువ రోజులు హాస్పిటలైజ్ అవ్వడము, తర్వాత రీహాబ్ అయ్యి తర్వాత రీహాబిలిటేషన్ కూడా చాలా రోజులు పడుతుంది. ఈ క్రమంలో చాలా ఇబ్బందులు పాలవుతారు. సో హెడ్ ఇంజురీ అనేది ఒక ప్రివెన్షబుల్ ప్రాబ్లం.
హెల్మెట్లు పెట్టి ధరించడం, తర్వాత సీట్ బెల్ట్లు పెట్టుకోవడము, ట్రాఫిక్లో జాగ్రత్తగా నియమ నిబంధనలు పాటించడం చాలా ఇంపార్టెంట్. ఈ దానికోసమని ఇలా అవేర్నెస్ ఒకటి క్రియేట్ చేయాలని అరేటే హాస్పిటల్ సైడ్ నుంచి మా చిన్న ప్రయత్నం ఇది. ఆ, ఈరోజు ట్రాఫిక్ కమిషనర్ గారు ఈ ప్రోగ్రాంలో పాల్పంచుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అరేటే హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఎలాంటి హెడ్ ఇంజురీస్ కానీ, పాలిట్రామా అంటే సివియర్ ఫ్రాక్చర్స్, సివియర్ ఇంజురీస్తోని చాలామంది అడ్మిట్ అవుతుంటారు. మా దగ్గర దానికి తగ్గట్టుగా అన్ని వసతులు, సదుపాయాలు ఉన్నాయి. అలాగే నిపుణులు ఉన్నారు, న్యూరో సర్జన్స్, న్యూరో ఐసీయూస్ పరంగా ఐసీయూ స్పెషలిస్ట్స్, అనస్థీషియా డిపార్ట్మెంట్ కానివ్వండి, మేజర్ సర్జరీస్ సంబంధంగా కానివ్వండి, ఆర్థోపెడిక్స్ కానివ్వండి, యాక్సిడెంట్స్ కోసం కోలుకోవడానికి లాంగ్ టర్మ్గా కూడా సపోర్ట్ చేయడానికి ఫిజియోథెరపీ డిపార్ట్మెంట్లు ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి మాత్రం ప్రివెన్షన్ మీద కూడా పెద్దపీట వేస్తుంటాం. అరేటే హాస్పిటల్ దానికి ఆ, ఒక ప్రిన్సిపల్గా, మా ప్రిన్సిపల్గా ప్రివెన్షన్ is also something మాకు మెయిన్ ఇంపార్టెంట్ అది. అండ్ ఇది సమాజంలోకి తీసుకెళ్ళాలి న్యూస్, ఈ అవేర్నెస్ అనేది. ఆ, నియమ నిబంధనలు పాటిస్తూ ట్రాఫిక్ పరంగా కానివ్వండి, పెద్దవాళ్ళకు, వయోవృద్ధులకు కూడా ఇంట్లో ఆ, పడి హెడ్ ఇంజురీలు కావడము, ఫ్రాక్చర్లు అవ్వడము కాకుండా దానికి తగ్గట్టు తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాలని ఇది ఒక మా చిన్నపాటి ప్రయత్నం అరేటే హాస్పిటల్ ద్వారా. Thank you.